KM న్యూస్కి స్వాగతం. నంద్యాల జిల్లా రుద్రవరం మండల కేంద్రంలోని శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో 2007 బ్యాచ్లో 10వ తరగతి పూర్వ విద్యార్థులు తమతో కలిసి చదివిన విద్యార్థినికి 30,000 రూపాయలు ఆర్థిక సహకారం అందజేశారు. పెద్దకంబలూరు గ్రామానికి చెందిన భాగ్యలక్ష్మి గత కొంతకాలంగా అనారోగ్యంతో బాధపడుతుందని, చికిత్స నిమిత్తం సుమారుగా 60,000 రూపాయలు అవసరమని తెలుసుకున్న పూర్వ విద్యార్థులు అమ్మాయి యొక్క ఆర్థిక పరిస్థితులు తెలుసుకొని తమ వంతుగా 30,000 రూపాయలు ఆర్థిక సహాయం అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గతంలో కూడా తమ తోటి విద్యార్థులకు ఆపద సమయంలో అండగా ఉన్నామని, భవిష్యత్తులో కూడా మరిన్ని సేవా కార్యక్రమాలు చేయడానికి కృషి చేస్తున్నామని వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో కాశీం, సురేంద్ర, గురుప్రసాద్, శేషు, పుల్లయ్య, హుసేని, అనిల్, హుసేని, బాల వెంకటయ్య, ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. మేము 2006-7 సంవత్సరము ఇదే స్కూల్లో 10వ తరగతి కంప్లీట్ చేసుకున్నాము. మాతో పాటు చదివినటువంటి ఒక అమ్మాయి భాగ్యలక్ష్మి అని పెద్దకంబలూరు అమ్మాయి. ఆ అమ్మాయికి అనారోగ్య కారణం వల్ల కొంచెం ఆర్థిక పరిస్థితులలో ఆ అమ్మాయికి అనారోగ్యం బాగలేదు కావున ఆర్థిక పరిస్థితులతో ఇబ్బంది పడుతున్నారు. ఆ విషయం మా ఫ్రెండ్స్ ద్వారా మా ఫ్రెండ్స్ అందరికీ గ్రూప్లో షేర్ చేయడం జరిగింది. కావున అందరితో చర్చించి గ్రూప్లో ఎవరి వంతు వారు సహాయంగా ఒక 30,000 రూపాయల ఆర్థిక సహాయం ఆ అమ్మాయికి ఈరోజు మన స్కూల్కి పిలిపించి అందజేయడం జరిగింది. ఇలాంటి కార్యక్రమాలు గతంలో కూడా కొన్ని మా ఫ్రెండ్స్కి బాగలేనప్పుడు కొంతమందికి ఇలాగే ఆర్థిక సహాయం చేశాము. రేపు పొద్దున కూడా ఫ్యూచర్లో ఎవరైనా ఆర్థికంగా ఇబ్బంది పడుతున్నా లేదైనా ఏదైనా సేవా కార్యక్రమాలు కూడా చేయడానికి అందరూ ముందుకు రావాలని చెప్పి మా 2006-7 బ్యాచ్ అందరినీ కోరుతున్నాము. ప్రతి ఒక్కరు కూడా ఏదైనా ఆర్థిక సహాయంలో మీ వంతు సహకారంగా అది 100 కానీ, రూపాయి కానీ, 2 రూపాయలు కానీ, 1000 కానీ, 500 కానీ ఎంతైనా సరే మీ వంతు సహకారం మీరు అందిస్తే ఇలాంటి కార్యక్రమాలు మరెన్నో ముందు ముందు కూడా జరుపుకోవాలని చెప్పేసి కోరుకుంటున్నాము. కావున అందరూ సహకరించాలని కోరుతున్నాము.
మాది 2006-7 బ్యాచ్, 10th class batch. మాతో కలిసి భాగ్యలక్ష్మి అనే అమ్మాయి, పెద్దకంబలూరు అమ్మాయిది కలిసి చదివింది. ఆ అమ్మాయికి ఆరోగ్య పరిస్థితి బాగాలేదని తెలిసింది. ఆ అమ్మాయి ఆరోగ్య పరిస్థితి బాగాలేదని తెలుసుకొని ఆమె ఆరోగ్య కోసము మంచికింత గ్రూప్లో సంప్రదించుకొని కొన్ని డబ్బులు కేటాయించి ఆమెకు ఒక 30,000 రూపాయలు ఆర్థిక సాయం అందజేయడం జరిగింది. ఇదే మా జెడ్పీహెచ్ స్కూల్ రుద్రవరంలోనే మేము ఈరోజు ఆమెకు వినాయక చవితి సందర్భంగా ఆమెకు డబ్బులు అందజేశాము. అందరూ మా ఫ్రెండ్స్తో కూడా బాగా సంప్రదించి సంతోషంగా వ్యక్తం చేశారు. అలాగే ఇంతకుముందు గతంలో జరిగిన వైకే రమణ కానీ, పెద్దకంబలూరు రాజన్న, జయలక్ష్మి పిల్లలకు కానీ ఇలా కొన్ని కార్యక్రమాలు చేయడం జరిగింది.
ఇట్లాంటివి రాజన్న, జయలక్ష్మి పిల్లలకి, ఇప్పుడు ముందు గ్రూప్ తరఫున సహకరిస్తే
ముందు ముందు కూడా ఇట్నే చేయాలని అనుకుంటున్నాము. అందరు సహకరించి కొందరు ముందు.
ఇంకా చేయాలని చాలా ఆశగా ఉంది. గ్రూప్ తరఫున అందరూ ప్రయత్నించి ముందుకు రావాలి. అలాగే 2006-2007 గ్రూప్ తరఫున ప్రతి ఒక్కరూ ఇంకా మెసేజ్లు డిలీట్ చేయడాలు, సైడ్ కావడాలు ఇలాంటి గ్రూప్లో జరుగుతున్నాయి. అలాగే ఏం చేయకండి. గ్రూప్ అనేది ప్రతి ఒక్కరికి అద్భుత అవకాశం. 10th class అంటే ఒక వరం, ఇది మళ్ళీ రాదు ఇలాంటిది. ఇంటర్ చదివింటారు, డిగ్రీ చదివింటారు, బీటెక్లు చేసి ఉంటారు. ప్రతి ఒక్కరూ ఎన్ని చేసినా 10th class group అనేది కానీ 10th class batch అనేది కానీ ఒక మూలం. ఉదాహరణకు మీరు కాలేజ్ లైఫ్లో ఎంతో అల్లరి చేసి ఉంటారు, ఎన్నో చేసి ఉండొచ్చు. కానీ స్కూల్ తరపున చేసిన అల్లరి కానీ అలాంటి సన్నివేశాలు కానీ తిరిగి మీరు మళ్ళీ పొందలేరు. అలాంటి అవకాశాలు మళ్ళీ పొందాలంటే ఇంతకుముందు గతంలో గెట్ టుగెదర్ చేశాము, అదేదో అనుకోకుండా జరిగిపోయింది. ఇప్పుడు బాగా సారులతో కలిసి ఉపాధ్యాయులను పిలుచుకొని అమ్మాయి అబ్బాయి ప్రతి ఒక్కరూ వాళ్ళ భార్యాభర్తలతో పిల్లలతో సహా వచ్చి ఈ యొక్క గెట్ టుగెదర్ను మనస్ఫూర్తిగా విజయవంతం చేయాలని కోరుకుంటున్నాను. ప్రతి ఒక్కరూ రావాలని అనుకుంటున్నాను. తప్పలేదు, రాలేకపోయినాను ఇలాంటి మాటలు చెప్పకుండా దయచేసి ఇది మన కార్యక్రమం, మన గెట్ టుగెదర్, చెప్పలేదని బాధపడొద్దు, మాకు మిస్ అయినాడే అనుకోవద్దు. గ్రూప్లో మీరు ప్రతి ఒక్కరూ మీకు హక్కు ఉంది, మీరు రావాలి. నన్ను కాశీ మర్చిపోయినాడే, గురుప్రసాద్ మర్చిపోయినాడే, అనిల్ మర్చిపోయాడు అనుకోవద్దు. గ్రూప్ అందరిది, ప్రతి ఒక్కరు రావాలి, ఈ యొక్క గెట్ టుగెదర్ను ఉత్తేజపరచాలి. అలాంటిది జరిగిందంటే గ్రూప్లో త్వరలో ఇంకెన్నో విజయాలు మన ముందుంటాయి. ప్రతి ఒక్కరూ ప్రతి ఒక్క 10th class group అనేది మనల్ని ఇంప్రెషన్గా తీసుకుంటారు. వైపు వీళ్ళు ఇంకా బాగా చేసినారే, మనం వీళ్ళకన్నా ఇంకా బాగా చేయాలి అని అనుకోవాలి. మనం ఇంతటితోనే ఆగిపోయినాం అనుకో, త్వరలాంటి ఇలాంటి విజయాలు మళ్ళీ మనం చూడలేము, గతంలో ఎప్పుడు రావు. అలాంటి డిస్పెండ్ చేయకుండా ప్రతి ఒక్కరూ సంతోషంతో ఈ యొక్క గెట్ టుగెదర్ను హ్యాపీనెస్ చేయండి.